Welcome to P M nine News. Nandyal జిల్లా డోన్ మండలంలో నాలుగు గ్రామాలను వాటర్ షెడ్ కింద ఎంపిక చేసి అత్యద్భుతంగా వర్కులు చేసినటువంటి దాఖలాలు కనపడతా ఉన్నాయి. ఈ వాటర్ షెడ్ ద్వారా కలిగే లాభాలను విద్యార్థులతో అవేర్నెస్ ప్రోగ్రామ్గా ర్యాలీ గ్రామంలో తీయించడం జరిగింది. వాటర్ షెడ్ ద్వారా భూగర్భ జలాలను ఎలా ఇంకప ఇంకింప చేయాలి, తర్వాత చెట్లను నాటడం వల్ల ఉపయోగాలు ఈ విద్యార్థుల ద్వారా అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరిగింది. కార్యక్రమంలో ఎద్దుపెంట, యాపదిన్నె, ఉంగరానిగుండ్ల మరియు దొరపల్లె గ్రామాల ప్రజలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. వాటర్ షెడ్ చైర్మన్లు ఎద్దుపెంట చైర్మన్ సుధాకర్, ఉంగరానిగుండ్ల చైర్మన్ చిన్న మద్దయ్య, యాపదిన్నె చైర్మన్ శ్రీనివాసులు, దొరపల్లె చైర్మన్ శ్రీనివాసులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ పీజీ మాధవి గారితో పాటు project officer Vijitha, junior engineer B Ramana, technical ఆఫీసర్లు బ్రహ్మానందరెడ్డి, నాగరాజు, గ్రామాలలో నుండి వచ్చినటువంటి నాయకులు ఈశ్వరయ్య, గోవిందు, తిమ్మారెడ్డి, వెంకటరమణ, అంతేకాకుండా భారీ ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది.
ఈడ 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 మూట్లో చెల్లట్లా పెట్టుకో.
కష్టం ఎక్కువ చేసినాము కాబట్టి కొంచెం అంతే చెప్తే అర్థం కాదు, చూసేదే కొంచెం అర్థమయ్యేది. సార్ మేడం వాళ్ళు చూసినారని. తర్వాత అది కట్టడం వల్ల మా గ్రామానికి ఇప్పుడు అంటే ఓట వాటరు పెరిగి బావులకు నీళ్లు పెరుగుతున్నాయి. తర్వాత దానిలో నుంచి ఆ కుంటల్లో నుంచి అంటే పైప్ లైన్లు రైతులు చేనులకి ఒక అర్ధ కిలోమీటర్ కానీ కిలోమీటర్ కానీ తీసుకుపోండి అని చెప్పి ఇప్పుడు మేడం వాళ్ళు మళ్ళీ తర్వాత ఇప్పుడు రైతులకు అందరికీ పైపులు, ఆయిల్ ఇంజన్లు, స్ప్రింక్లర్ పైపులు, స్ప్రే పంపులు ఇస్తామన్నారు. ఆ దానిలో నుంచి మా పైప్ లైన్ వేసుకోవాలని చెప్పి రైతులు ప్రయత్నం పెట్టినారు. దాంట్లో ఆ వేసుకోవడం వలన రైతాంగం దండిగా బతుకుతుందని మా ఆలోచన. దానివల్ల మాకు ఇప్పుడు అంటే దాదాపు ఒక ఇరవై ఏళ్ళు అయింది వాటర్ లేక బావిలో. అప్పుడు మేము సన్నగా ఉన్నప్పుడు ఉండిండేవి,
ఏంది ఏ సౌండ్?
అయినప్పటి ఉండేటివి. ఇప్పుడు అన్నీ వర్షాలు తక్కువైనందువలన బావిలు అన్నీ నిండిపోయినాయి బావిలన్నీ.
మేడం,
ఇప్పుడు ఇవి కట్టిన తర్వాత అన్ని బావులకి బోర్లకి నీళ్లు పెరుగుతున్నాయి. ఈ వాటర్ షెడ్ రావడం వల్ల మా అదృష్టం అనుకుంటాం.
ఇది ఎవరు?
ఈ వాటర్ షెడ్ రాకుంటే ఇంకా ఇట్లే వెనకబడి ఉండే వాళ్ళమే మేము. వాటర్ షెడ్ వచ్చి ఆ వాటర్ షెడ్ వల్ల కుంటాలు కట్టి చెక్ డ్యామ్లు కట్టి ఫారం పంట కొట్టినందువల్ల మాకు గ్రౌండ్ వాటర్ పెరిగి.
వీడియో తీసేటప్పుడు ఆపు, దాన్ని బంద్ చేయొద్దు, పైన ఆపు, పీకి జరిగితే కదా. ఇచ్చేరకా ఇచ్చేరకా అదే పీజీ.